క్రీస్తు శకం 5వ శతాబ్దంలో ఒకప్పుడు ప్రపంచాన్ని గడగడలాడించిన రోమా సామ్రాజ్యం బలహీనపడి కూలిపోయే దశలో ఉంది. బయటి నుండి హాన్స్ వంటి క్రూరమైన జాతులు దాడి చేస్తున్నాయి. ఆ సమయంలో రోమ్ చక్రవర్తి బలహీనుడు, ప్రజలను కాపాడే నాయకుడు లేడు. క్రీస్తు శకం 452లో దేవుని కొరడా అని పిలువబడే క్రూరుడైన అటిలా the హన్ తన సైన్యంతో రోమ్ నగరాన్ని నాశనం చేయడానికి వస్తున్నాడు. చక్రవర్తి భయంతో పారిపోయాడు. సైన్యం నిస్సహాయంగా ఉంది. అప్పుడు రోమ్ బిషప్ అయిన పోప్ లియో I కొద్దిమంది మత పెద్దలతో కలిసి నిరాయుధుడిగా వెళ్లి అట్టిలాను కలిశాడు. వారి మధ్య ఏం సంభాషణ జరిగిందో ఎవరికీ తెలియదు. కానీ చరిత్రను మార్చేసిన అద్భుతం జరిగింది. అట్టిలా తన సైన్యంతో వెనుదిరిగి వెళ్లిపోయాడు. ఆ ఒక్క సంఘటనతో పోప్ లియో I కేవలం ఒక మతనాయకుడిగా కాకుండా రోమ్ను కాపాడిన ఒక రాజకీయ శక్తిగా, ఒక మధ్యవర్తిగా ప్రజల దృష్టిలో హీరో అయిపోయాడు. రోమన్ చక్రవర్తి చేయలేని పనిని పోప్ చేసి చూపించాడు. ఆ రోజు నుండి పోప్ పదవి యొక్క అధికారం అమాంతం పెరిగిపోయింది. వారు కేవలం చర్చికి మాత్రమే కాదు, రాజకీయ విషయాల్లో కూడా జోక్యం చేసుకోవడం ప్రారంభించారు. రాజులను నియమించడం, శాసించడం, దేశాల మధ్య మధ్యవర్తిత్వం వహించడం వంటివి చేశారు. మధ్యవర్తి అనే పాత్ర వారికి అపారమైన శక్తినిచ్చింది. ఆ చారిత్రక వారసత్వం ఈ రోజు కూడా కొనసాగుతుంది. పర్యావరణ మార్పుల నుండి యుద్ధాల వరకు ప్రతి ప్రపంచ సమస్యపై ఆయన తన గళాన్ని వినిపిస్తున్నారు. ప్రపంచ నాయకులు ఆయన సలహా కోసం వాటికనుకు క్యూ కడుతున్నారు. లోకం ఒక మధ్యవర్తి కోసం చూస్తున్నప్పుడు పోప్ ఆ స్థానాన్ని భర్తీ చేయడానికి సిద్ధంగా